ఇవేం కూరగాయలు తెచ్చినవే? బెండకాయలన్నీ ముదిరిపోయినాయి, టమాటాలన్నీ వలిగిపోయినాయి. నీ కూరగాయలు కొనుడు సుఖ సాత కాదేమే.
నీకు నేనేం పని చేసినా నచ్చదు కానీ బెండకాయలు టమాటాలు ఉన్నాయి కదా, ఇంకేంది బెండకాయ టమాటా వండుతా.
నేను అద్దంటే అండకోకుండా వండిపోయింగా మరి.
ఈ మాటలకేం తక్కలేదు కానీ చాయ్ పెడుతున్నా మరి ఇప్పుడు.
నాకు సాయదేమద్దు, ఆ పాలాన్ని మాడిపోయి మునిగిన వచ్చి దించు ముందు పొయ్యి మీదకెళ్ళి.
మావోత తీయు.
ఏ కోడలు దొరికినో ఏమో నాకు, ఇది ఎట్లా దొరికాను.
ఏమైందా గంగు, మళ్ళా స్టార్ట్ చేసిరిగా? నువ్వు నీ కోడలు ఎప్పుడు లొల్లి పెట్టుకుని చేస్తారా ఇక?
మరి ఏం చేయమంటవే, నా కోడలు నేను చెప్పిన మాట విననేదే, దాని ఇష్టం ఉన్నట్టు చేసుకుంటది.
గట్లంటున్నా గంగు, నీ కోడలు బాగా మంచిదే, కానీ కాకపోతే కొంచెం అల్లరి చేస్తుంది.
మంచిదైతే నేను చెప్పినట్టు వేయకపోతుండే నాయ్. ఆ పని చెయ్యు ఈ పని చెయ్యి అని పొద్దుగాల నుంచి చెప్పి చెప్పి నోరంతా నొత్తుంది.